గ్రూప్ సభ్యులందరికీ జై శనారీశ్వర అండి. జై గురుదేవ. ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సనారి వారి అనుగ్రహం మనందరికీ ఎల్లవేళలా ఉంటుంది. అది మనకి తెలియపరిచారు. ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ సొసైటీలో ఒక మంచి పేరు గల వ్యక్తిగా మన ప్రజలందరి మధ్య ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఒకరు సాక్షాత్తు తనికెళ్ళ భరణి గారు అన్నమాట. భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. ఇలా పెద్దల రూపంలో కూడా మనందరికీ దర్శనం ఇస్తుంటారు. అయితే నిన్న మన గ్రూప్ సభ్యులందరికీ ఆ తనికెళ్ళ భరణి గారు, గురువుగారు మనందరికీ విష్ చేశారు. అలానే అందరూ మీరంతా కూడా నన్ను మెచ్చుకున్నారు, చూస్తున్నారు కదా. అయితే శ్రీ రామబ్రహ్మం గురూజీ గారు ఒక కవిత రూపంలో రాశారు. అది నేను ఇప్పుడు చదివి వినిపిస్తానండి. శ్రీ వీరగురుడు కృప సనారి విశ్వేశ్వర, మాతాపిత మమత భక్తుల సేవ పుణ్యఫలం అందుకుని ఘనత సాధించిన ఇతరులతో ప్రశంసలు అందుకున్న పాలకొండ హైమావతి హరిహరాదుల కృపా ప్రసరించును. కంది మల్లయ్య పల్లె శ్రీ వీరగురుని శ్రీ సనారి విశ్వేశ్వర అన్నపూర్ణేశ్వరి మాతకు హరిహరాదులైన ఇరువురికి అంకితం. ఈ వచన పద్య తత్వగానం శ్రీ గురుదేవ సనారి విశ్వేశ్వర మాతా అన్నపూర్ణేశ్వరి తల్లి మమత భక్తుల సేవ కర్మ ఫలంబునిచ్చే విశ్వకర్మగనుడు సుమా చేసిన పుణ్యఫలంబులు చెడవు చెడవు నెవ్వరికైనా. కర్మఫలంబిచ్చే విశ్వకర్మగనుడు సుమా. ఎందరో మహానుభావులు కలరు సత్సంగమందు వచన రూపంబైన పలకరాయే.
కర్మ కర్మ విశ్వకర్మ గనుడు ఘనత కనుడీ సుమా. పాంచానన పాలకొండ వాసిని భక్తి ఘనత తెరబొమ్మలోన తనికెళ్ల భరణి తనివి తీర ప్రశంసించే. హైమావతి పేరున విశ్వకర్మ ఘనత గనుడు సుమా. ఆది నుండి వచ్చే ఆచారము ఘనతనున్న జీవునికి ప్రశంసించి సన్మానించవలెనన విశ్వకర్మ గనుడు ఘనత కనుడి సుమా. అవతార పురుషులు రారాజులైనను తప్పదు ప్రశంసించుట ఘనత జీవుల వారిని విశ్వకర్మ గనుడు ఘనత కనుడే సుమా. పేరు పేరున పెట్టి శ్రీ వీరగురుడు అర్ధనారీశ్వరులు పలికి ప్రశంసించవలెనని విశ్వకర్మ గనుడు ఘనత కనుడి సుమా. ఏది నాటెదరో అదే మొలకెత్తు లేని దానికేలా ఏడి చేరయా. ఇచ్చువాడు ఒకడు ఉన్నాడు కర్మఫలంబేనని తెలియుండాయి కాళికాంబ హంస కాళికాంబ.